అప్పుడు ఇంద్రుడు చేసిన పనికి వాయుదేవుడికి చాలా కోపం వస్తుంది. ఆ కోపంతో వాయుదేవుడు ఈ లోకంలో గాలి ఉండకూడదు అని ఆపేస్తాడు. దాంతో ప్రాణులన్నీ గాలి లేక విలవిలలాడిపోతూ ఉంటాయి. ఇక ఇదంతా చూసిన దేవతలంతా కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి జరిగిందంతా చెప్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ బాల ఆంజనేయుణ్ణి మళ్ళీ బ్రతికిస్తాడు. అది చూసిన వాయుదేవుడు సంతోషించి తిరిగి లోకాలన్నిటికీ గాలిని పంపించి అన్ని ప్రాణులను కాపాడతాడు. అలానే బ్రహ్మదేవుడు దేవతలందరికీ ఆంజనేయుడికి వరాన్నిమ్మని చెప్తాడు. దీంతో మొదటిగా ఇంద్రుడు తన వజ్రాయుధం వల్ల ఆంజనేయుని దవడ గాయపడింది కాబట్టి ఇప్పటి నుండి నువ్వు హనుమంతును అని చెప్తాడు. అలా హనుమాన్ అనే పేరు వచ్చింది. అలానే ఇంద్రుడు వజ్రాయుధం వల్ల నీకు మరణం ఉండదని వరమిస్తాడు. సూర్యుడు హనుమంతుడికి సకల శాస్త్రాలు నేర్పిస్తానని చెప్తాడు. అలానే వరుణుడు నీటి వల్ల నీకు చావు ఉండదని చెప్తాడు. అంతేకాక యముడు తన కాలదండనం వల్ల నీకు మృత్యువు లేదని అంటాడు. అలానే కుబేరుడు, ఈశ్వరుడు, విశ్వకర్మ కూడా హనుమంతుడికి ఎన్నో పవర్స్ ఇస్తారు. ఇక బ్రహ్మ కూడా హనుమంతుడికి ఎంతో ఆయుష్ ఇచ్చి బ్రహ్మాస్త్రం సైతం నిన్ను ఏమీ చేయదని చెప్తాడు. నెక్స్ట్ పార్ట్ కోసం జై హనుమాన్ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.